కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణుడు తలపైన నెమలికను ఎందుకు ధరిస్తాడో మీకు ఎవరికైనా తెలుసా? ఒకవేళ తెలిస్తే తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నాకు తెలిసిన స్టోరీని నేను మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. రామావతారంలో రాముడు సీత ఇద్దరు అడవిలో నడుచుకుంటూ వెళ్తుండగా మధ్యలో సీతాదేవికి దాహం వేస్తుంది. దాహం వేసి స్వామి నాకు నీళ్ళు కావాలని అడుగుతుంది. రాముల వారు చుట్టుపక్కలంతా చూస్తారు, కానీ అక్కడెక్కడ నీళ్లు కనిపించవు. కనిపించకపోవడంతో స్వామివారు ధ్యానంలో కూర్చొని అడవి దేవి అడవిని ప్రార్థిస్తారు, ఇక్కడ చెరువు ఎక్కడుందో నాకు చూపించమని. అప్పుడు ఆయన ముందుకు ఒక నెమలిక ప్రత్యక్షమవుతుంది. నెమలిక ప్రత్యక్షమయ్యి, నేను మీకు దారి చూపిస్తాను, నా వెంట రండి, కానీ ఇది చాలా దూరంగా ఉంటుంది కాబట్టి మీరు అంత దూరం నడవలేరు, నడవాలి కాబట్టి నేను ఒక్కొక్క ఈక వదులుతూ వెళ్తాను అని. అలా ఆ నెమలి ఒక్కొక్క ఈక వదులుతూ చెరువు దగ్గరికి వెళ్ళి చనిపోతుంది. అలా చనిపోగానే రాముల వారు ఆ నెమలికి వరం ఇస్తారు, నా కోసం నువ్వు ప్రాణత్యాగం చేశావు కాబట్టి నీకు నీ రుణం నేను తీర్చుకుంటాను అని. అందుకే రామావతారం చాలించిన తర్వాత స్వామివారు కృష్ణావతారంలో నెమలికని ధరిస్తారు. ఇది నాకు తెలిసిన కథ. మీకు ఇంకా వేరేదేమని తెలిస్తే కమెంట్ చేయండి. జై కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ.